రామ్ చరణ్, కియారా అద్వానీ జంటగా శంకర్ దర్శకత్వంలో దిల్ రాజు నిర్మించిన political thriller movie Game Changer Sankranti కానుకగా జనవరి పదో తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. GAME CHANGER సినిమాలో చరణ్ డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నారు. భారీ అంచనాల నడుమ రూపొందిన ఈ సినిమా ట్రైలర్ తాజాగా విడుదలైంది. సినిమా అంచనాలను పెంచే విధంగా ట్రైలర్ ఉంది. ముఖ్యంగా రామ్ చరణ్ మాస్ గెటప్తో పాటు ఫ్లాష్ బ్యాక్ లుక్లో అదరగొట్టారు. కనుక GAME CHANGER మరోసారి రామ్ చరణ్కు బ్లాక్ బస్టర్ విజయాన్ని కట్టబెట్టడం ఖాయమనే నమ్మకం వ్యక్తమవుతుంది. భారీ బడ్జెట్తో రూపొందిన స్టార్ హీరోల సినిమాలకు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు మొదట వారం రోజులు లేదా పది రోజుల పాటు టికెట్ల రేట్ల పెంపుకు అనుమతిస్తున్న విషయం తెలిసిందే. అయితే సంధ్య థియేటర్ ఘటన నేపథ్యంలో తెలంగాణలో ఇకపై ప్రత్యేక షోలకు అనుమతి ఇచ్చేది లేదని, అలాగే రేట్ల పెంపుకు అనుమతులు ఇవ్వబోమని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అయినా దిల్ రాజు కొంత మొత్తంలో అయినా టికెట్ల రేట్ల పెంపుకు అనుమతి తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అక్కడి నుంచి ఎలాంటి స్పందన వస్తుందో అనేది చూడాలి. అయితే ఈ సమయంలోనే ఏపీ ప్రభుత్వం నుంచి GAME CHANGER టికెట్ల రేట్ల పెంపు, ప్రత్యేక షోలకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఏపీలో అర్ధరాత్రి ఒంటి గంట షోలకు ఆరు వందల రూపాయల టికెట్ రేటు నిర్ణయించారు. జనవరి పదో తేదీన ఆరు షోలకు అనుమతి ఇచ్చారు. ఎర్లీ మార్నింగ్ షోలకు ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ లభించింది. ఇక టికెట్ల రేట్ల విషయానికి వస్తే మల్టీప్లెక్స్ల్లో నూట డెబ్బై ఐదు, సింగిల్ స్క్రీన్ థియేటర్లో నూట ముప్పై ఐదు అదనంగా వసూలు చేసేందుకు జీవో విడుదలైంది. జనవరి పదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు ఈ రేట్లు కొనసాగుతాయి. జనవరి పదో తారీఖు ఒక్కరోజే ఆరు షోలకు అనుమతి ఇవ్వగా పదకొండో తారీఖు నుంచి ఐదు షోలు వేసుకునేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇరవై మూడు తర్వాత సాధారణ రేట్లతో రోజుకు నాలుగు షోలు వేయవలసి ఉంటుంది.